ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా బద్వేల్ పెన్షన్ కార్యాలయంలో సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి నూట ముప్పై ఏడు జన్మదిన సందర్భంగా ఆ కార్యక్రమం పురస్కరించుకొని ఉపాధ్యాయ దినోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఎందుకంటే ఆయన సర్వేపల్లి రాధాకృష్ణన్ ఉపాధ్యాయుడిగా ఉండి మహోన్నతమైన రాష్ట్రపతి స్థాయి ఎదిగినటువంటి మహా వ్యక్తి సర్వేపల్లి రాధాకృష్ణన్. ఆయన అడుగుజాడల్లో, ఆయన స్ఫూర్తితో, ఆయన ఆశయాలతో అందరము పయనించాలని, ముఖ్యంగా ఉపాధ్యాయుడైనటువంటి మాలాంటి వారికి ఆయన ఆదర్శంగా ఉండి ఆయన రాష్ట్రపతి స్థాయి ఎదిగినాడు కాబట్టి అదేవిధంగా అందరూ కూడా మంచి కార్యక్రమ సేవా కార్యక్రమంలో పాల్గొని ఆయన అడుగుజాడలు నడవాలని చెప్పేసి ఉపాధ్యాయులుగా మేము అందరినీ కోరుతున్నాం. ఎందుకంటే ఈ యొక్క పెన్షన్ కార్యాలయంలో ఇటువంటి మహనీయుల జయంతి ఉత్సవాలు జరుపుకున్నటకు నాందిగా మేము శ్రీకారం చుట్టాం. అందుకే ఈరోజు అందరూ ఉద్యోగస్తులు, అందరూ ఉపాధ్యాయులతో ఆధ్వర్యంలో ఈరోజు అధ్యక్షులు మీనాక్షి రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క గురు పూజ కార్యక్రమం జరుపుకోవడం నిజంగా సంతోషదాయకం. ఎందుకంటే ఈ ఈ గురు పూజ కార్యక్రమంలో ఒక సీనియర్ ఉపాధ్యాయుడైనటువంటి షేక్ మహబూబ్ సార్ గారు రాష్ట్రపతి అవార్డు గ్రహీతను సన్మానించడం నిజంగా మేము ఉపాధ్యాయ వృత్తిగా మేము చాలా గర్వపడుతున్నాం. కాబట్టి ఈ సాంప్రదాయాన్ని ప్రతి సంవత్సరము ఇట్నే కొనసాగించాలని, అందులో ముఖ్యంగా ఈ గురు పూజ కార్యక్రమంలో అందరూ కూడా ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నటువంటి అందరూ కూడా శ్రేయ ధన్యవాదాలు తెలుపుతూ వారు సుఖశాంతులతో వారు కూడా మంచి కార్యక్రమాలలో పాల్గొని మంచి పదవులు అలంకరించాలని చెప్పేసి మనసా వాచ కోరుకుంటున్నాం. కాబట్టి దయచేసి మొత్తం ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా ఉపాధ్యాయులు అందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.